మలికిపురం మండలం మలికిపురం వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి మలికిపురం కూడలి వరకు తిరంగా ర్యాలీను శాసనసభ్యులు దేవవరప్రసాద్ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. పహల్గాంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం విజయవంతంగా నిర్వహించిన సింధూర్ని పురస్కరించుకుని తిరంగ ర్యాలీ చేశారు. వంద మీటర్ల త్రివర్ణ భారత జెండాతో ర్యాలీలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే దేవా మాట్లాడుతూ భారత ప్రభుత్వం చేపట్టిన యుద్ధంలో భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సైనికులకు మేము ఉన్నామని ధైర్యంతో కూడిన సంఘీభావం తెలియజేశారు. భారత సైన్యం చేదోడుగా రాజోలు నియోజకవర్గం ఉంటుందని, సైన్యం వెంట మేము ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదుల యొక్క స్థావరాల మీద దాడి చేశారు. సుమారు పది అతిపెద్ద ఉగ్రవాద స్థావరాల్ని కూలగొట్టడం జరిగింది. దాంతో పాకిస్తాన్ యొక్క చేతులు విరిచి మూలన పడేసిన పరిస్థితి ఏర్పడింది. దీంట్లో మన సైనికులందరూ కూడా ఎంతో వీరో ఉగ్రవాదులు పహల్గాంలో చొరబడ్డారు. ఇరవై ఎనిమిది మందిని పొట్ట పొట్టను పెట్టుకున్నారు. ఆ రోజున పద్దెనిమిది మంది గాయాలు పాలయ్యారు. అన్యాయం, అక్రమం మనం ప్రతిఘటించాం. మనందరం కూడా మూగ వేదన అనుభవించాం. మూడు రోజులు నిశ్శబ్దంగా మనందరం కూడా మన యొక్క భావాల్ని వ్యక్తీకరించుకున్నాం ఆ రోజు.